హాయ్ అండి, ఇది పోతవరంలో పోయిన గురువారం తీసిన వీడియో అండి. ఆ రోజు అమ్మవారికి జలాభిషేకం అది చేశారు. జలాభిషేకంలో అందరూ ఊరి ఆడపడుచులు ఇంకా ఊర్లో అందరూ కూడా ఎవరు నీళ్లు పోయాలనుకుంటే వాళ్ళు అందరూ వచ్చి నీళ్లు పోసుకుంటూ ఇలా చక్కగా వెళ్ళారండి. ఆ రోజు ఎన్టీ రామారావు గారి కూతురు పురంధేశ్వరి గారు కూడా వచ్చారండి. ఆ వీడియో అయితే నాకు తీయడం కుదరలేదు, అంటే ఇంత క్రౌడ్ జనం మీద ఇంకా తీయాలంటే కష్టం కదండి, ఇంకా ఆ వీడియో అయితే తీయడం కుదరలేదు. ఇదిగోండి ఇలా అందరూ చక్కగా ఊరేగింపుగా వెళ్ళారు. అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాల వినాయకుడి గుడి ఉందండి, అక్కడి నుంచి అందరూ బయలుదేరాలని చెప్పి మైక్లో అయితే చెప్పారు. కానీ అది దూరంగా ఉండిపోయి ఇంకా అమ్మకి ముందు రోజు గ్యాస్ పట్టేసి నీరసంగా ఉందండి. ఇంకా అమ్మ నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే అక్కడ కలుసుకున్నాము రోడ్డు మీద. ఇంకా చెల్లి వాళ్ళ అమ్మాయి అయితే వెళ్ళారండి. అక్కడికి వెళ్ళి పంతులు గారు ముందే చెప్పారు, బిందెలు చెంబులు ఎవరికి అందుబాటులో ఉన్న వాళ్ళు తెచ్చుకోండి అని. మేమైతే బిందెలు ఇంకెక్కడి నుంచి తీసుకెళ్ళలేదండి. ఇంకా అందుకే అక్కడ అమ్మ రాగి బిందె ఉంటే అమ్మ రాగి బిందెతోటి, చెల్లి నేను చెల్లి వాళ్ళ అమ్మాయి ఇలా చూసారా మా చేతిలో చెంబులు ఉన్నాయి కదా, చిన్నవి ఇత్తడి చెంబులు, ఆ చెంబులతోటి ఇలా అయితే వెళ్ళామండి. చక్కగా వాటికి వేప కొమ్మలు కట్టుకొని దానిలో వేపాకులు పసుపు అన్నీ వేసుకొని బయలుదేరామండి. ఇంకా అక్కడ దగ్గరకి వెళ్ళిన తర్వాత ఇంకా వీడియో తీసుకోవడం అవ్వలేదండి. అసలు జనం ఎంత ఉన్నారో, ఆ క్రౌడ్ బాగుందండి. ఇక అందుకే మా చెల్లి వాళ్ళ అమ్మాయి ముందు నీళ్ళు పోసేసి తనైతే ఇట్లా నన్ను వీడియో తీసిందండి. ఇదిగో నేను నీళ్ళు పోసి వస్తాను ఇంకా అందుకని చెప్పి వీడియో తీసింది. ఇక్కడ నీళ్లు పోసి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా బొట్టు పెట్టి జాకెట్ ముక్క అయితే ఇచ్చారండి. అత్తింటి వారు పుట్టింటి వారు చెరుకు పక్క ఉండి ఇచ్చారని అయితే అన్నారు. నేను ఒక వరుసే చూశాను, ఇటు ఒక వరుసలో అటు ఒక వరుసలో రెండు వరుసల్లో పెట్టారండి నీళ్లు పోసేది. ఏ వరుసకు ఆ వరుస నీళ్లు పోసేసి ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం. ఇక్కడ ఇంకా గుడి అమ్మవారి గుడిలో కూడా చూసి ఇంకా దర్శనం చేసుకునే వాళ్ళు చేసుకున్నారు. అదే ఆ రోజు ముందు దర్శనం చేసేసుకున్న వాళ్ళైతే ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారండి. ఇదిగోండి ఇక్కడ ఎవరికో పూనకం వచ్చింది, ఇంకా నేను వీడియో అయితే తీసుకున్నాను. ఇటు తిరిగి వచ్చేసాం కదా, వచ్చేటప్పుడు అమ్మవారిని దర్శించుకుని వచ్చాము. అయితే ఆ రోజు పొద్దున్నే నాలుగున్నరకైతే మేము వెళ్ళామండి గుడికి. అక్కడైతే ఉపహారాలు పెట్టుకోవడం అంటారు, ఇక్కడేమో మరి నైవేద్యాలు పెడతామంటారు, ఏమంటారు మరి నాకు సరిగ్గా తెలీదు. అమ్మవారికి పూర్ణాలు గారెలు ఇవన్నీ వేసి అన్నం వండి పెట్టింది అమ్మ. పొద్దున్నే నాలుగున్నరకైతే అందరం వెళ్ళామండి గుడికి. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర అవ్వచ్చండి. ఆ టైంలో మళ్ళీ నీళ్ళు పోయడానికి వెళ్ళాము. ఇదిగోండి బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఎంతమంది ఉన్నారో అని ఇట్లా వీడియో తీసామండి. ఊరు చాలా పెద్దదండి పోతవరం, ఇంకా జనాభా కూడా గట్టిగానే ఉంటారు కాబట్టి అసలు ఆడపడుచులు వాళ్ళు చాలా ఎక్కువ మంది వచ్చారండి. ఇదిగోండి చూపించేది ఈరోజు నీళ్ళు పోసి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఊరంతా కూడా అన్న సంతర్పణ ఉందండి. అందరూ కూడా అందరికీ భోజనాలు ఇక్కడే.
ఇవి ముందే రెడీ చేసి పెట్టేసుకున్నారు. పొద్దున్నే అప్పటికి టైం ఎంతో అవ్వలేదండి, పది కూడా అయ్యిందో లేదో, పదకొండింటి నుంచి స్టార్ట్ అన్నారు. కొంచెం దూరం వాళ్ళు అయితే ఉండిపోయారండి, అదే దగ్గర వాళ్ళు అయితే వెళ్ళి మళ్ళీ వచ్చారు. అసలు మేము ఫోన్లు తీసుకెళ్ళాం కానీ వీడియో తీసుకోవడమే అవ్వలేదండి. భోజనం టైంకి భోజనానికి వెళ్ళినట్లేదు, ఏదో పనిష్మెంట్లా ఉందండి. అసలు ఒక్కపోసేసి బేభత్సంగా ఉంది. ఇదిగోండి వచ్చిన తర్వాత చెల్లి వాళ్ళు వచ్చారు. ఇలా ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసాము. షార్ట్ వీడియో చూ చూసిన వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది. ఇది చూడండి, ఇలా చక్కగా ఆడుకున్నాం. చెల్లి వాళ్ళ అమ్మాయి, చిన్న చెల్లి వాళ్ళ అబ్బాయి అయితే ఏంటి ఇవన్నీ అని అడిగితే, చిన్నప్పుడు మేము ఇలా ఆడుకునేవాళ్ళం అంటే ఏంటి ఈ ఆడుకునేవాళ్ళ అన్నాడు. అవును మరి అప్పట్లో మాకు టీవీలు అవి లేవు కదా అంటే వాడన్నాడు, వాళ్ళ అమ్మ ఎక్కడో ఒక టీవీ ఉండేదని చెప్పిందంట. బజార్ మొత్తంకి ఎక్కడన్నా ఒక టీవీ ఉంటే వాళ్ళు వెళ్ళే వాళ్ళని చూసేవాళ్ళం కానీ వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోమంటారా అని జడుస్తూనే చూసేవాళ్ళమండి. ఇంకా మాకు కళావతి మామగారు అని ఒక మామగారు ఉండేవారు. ఆ మామగారు కనుక ఈ వీడియో చూస్తే చాలా సంతోషిస్తారు. ఆవిడ ఎప్పుడు వెళ్ళమని అనేవాళ్ళు కాదండి. ఒకసారి రాత్రిపూట కూడా మేము వాళ్ళ ఇంట్లోనే టీవీ చూసి చిన్నపిల్లలప్పుడు అక్కడ పడుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇదిగోండి పాన్పుల కోసం ఊరేగింపులు అవి వెళ్తుంటే ఇంకా అటు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వీడియోస్ తీసుకున్నామండి. ఇది రాత్రిపూట పాన్పులు అయిపోయి వెళ్తున్నారు. అసలు వీడియో ఎంతవరకు ఫోన్ క్లారిటీ ఉంటుందో చూద్దాం సరే అని చెప్పి ఈ వీడియో కూడా తీసామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి జాలిపూడి వంటిల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.